అప్పట్లో ఈ ట్రాక్ మీద అమరావతి ఎక్స్ప్రెస్ వస్తుంది దానికంటే స్పీడ్ గా నువ్వు ఇక్కడికి వస్తేనే నన్ను కాపాడుకోగలవు లేకపోతే నేను చిక్కు బుక్ చిక్కు బుక్ రైలే

అబ్బా తల్లి సాధించావు రెస్టారెంట్ వచ్చాం ఇప్పుడు విషయం చెప్పు నువ్వు త్వరగా వచ్చి రైలు రక్షించావు లేకపోతే అది పడిపోయేది అబ్బా విషయం చెప్పురా అది కాదురా ఒక పిల్లవే నిన్న రాత్రి కల్లో నిన్ను రెస్టారెంట్ కి రమ్మని చెప్పాను నువ్వు రానన్నావు అది కరెక్టా రాంగ్ అని టెస్ట్ చేశాను ఐ వన్ ద డ్రీమ్ ఇస్ రాంగ్ రా టా టా ఏమే వివేక్ గ్లామర్ చాలా నేటివిటీ ఉంటుంది కదే అతని తల్లో వంకి చాలా స్టైల్ గా ఉంటుంది

అందరికీ చెప్తున్నారు అతని కాపీ రైట్స్ లవ్ రైట్స్ నవ్వు రైట్స్ టోటల్ గా వరల్డ్ రైట్స్ నావే ఎవరైనా కన్నెత్తి చూసారో మొత్తం కత్తిరిస్తానా ఎప్పటికైనా అర్థమైందామాయిందో టైం అవుతుంది అది ఇంక రాలేదేమిటి ఒరే సుబ్బి దాని సంగతి తెలిసి కూడా దానికి చెప్పకుండా ఈ పెళ్లి చూపుల అది వచ్చి ఈ పెళ్లి చూపులు ఏర్పాటు చూసిందంటే ఇవాడు వాళ్ళకో మనకో మూడింది అది దోసకాయ ఉల్లిపాయ పచ్చడి చేశానని నా గుండు ఒరే నా మీద కోపంతో మీసం మెలేసామని నిద్రలో వచ్చింది చెప్పింది వెళ్ళింది ఆల్రెడీ మీ అమ్మాయి ఎవరినో ప్రేమించిందంటే

కాబోయే అల్లుడికి మీరు హ్యాపీ బర్త్డే చెప్పండి కాబోయే భార్యగా నేను హ్యాపీ ఫీల్ అవుతాను ఆహా లరళో లరళ లరళ ఇది గుప్తుల కాలం నాటిదా శాతవాహనల కాలం నాటిదా ఆ నెత్తి మీద కుండ ఉంది కాబట్టి గోల కొండదే ఇది కొండపల్లేది రా చెక్క బొమ్మ అది అలా అర్థం చేసుకో అర్థం చేసుకున్నారా ఆహా అలా టైర్డ్ గా ఉందిరా ఆహా మా నాన్న ఏదో పెళ్లి సంబంధం డిసైడ్ చేసి రేపు నిశ్చితార్థం అని చెప్పాడు అందుకే చెప్పకుండా ఇక్కడికి వచ్చేసాను హై ఇది హాస్టల్ అల్లర్ అవుద్ది అల్లరి అయితేనే మన పెళ్లి అవుద్ది ఆహా మీ నాన్న పోలీస్ కంప్లైంట్ ఇస్తే జైల్లో ఏడేళ్ళు మా బతుకు బ్లాక్ కలర్ అయిపోద్ది పోరేయ్ అసలు నీకు అది లేదు బుద్ధి ఓహో మిడ్ నైట్ వచ్చాను అన్నం తినకుండా వచ్చాను ఏదైనా బిర్యానీ ఎవరైనా బుద్ధి లేదా నీకు హలో మీ మిడ్ నైట్ ఫ్యామిలీకి మిడ్ నైట్ బిర్యానీ తెచ్చే సర్వెంట్ లా కనబడుతున్నానా అసలు నీకు అది ఆమె టైం సెన్స్ నీకు నేను చెప్పి ఎంతసేపు అయింది ఇంకా ఇక్కడే ఉన్నావేంటి వెళ్ళు వెళ్ళితే వెళ్ళు అవేల్తాలేవా అమ్మా లేటైనా పర్లేదు మెల్లగరా అర్థం చేసుకోడు చూడు ఇక్కడ అక్కడ ఉంది అక్కడ ఉంది